శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును అంటే 8వ మారు పడితే తిరిగి లేవడా? లేస్తాడు. ఈ వచనంలో ఉన్న పరమార్థమేంటి? పరిశుద్ధ లేఖనాలలో 7 అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంది. 7 అంటే సంపూర్ణతకు చిహ్నం. నీతిమంతుడు సంపూర్ణంగా చెడిపోయినా పడిపోయినా మరలా తిరిగి లేస్తాడు అని లేఖనంలో రాయబడి ఉంది. నేను పడకుండా చెడకుండా నా అడుగులు జారకుండా నేను నడుస్తాను అని ఎవరూ అనుకోలేరు కదా. యేసు రక్తములో కడగబడి నీతిమంతుడు అయిన తర్వాత కాలు జారడానికి అవకాశాలున్నాయి. కాలు జారమని చెప్పడం లేదు, అతి జాగ్రత్తను బట్టు కాలు జారే ప్రమాదాలున్నాయి. మరి నువ్వు జారి పడిపోయినప్పుడు, నీ ఆత్మీయ జీవితంలో నీవు పూర్తిగా సన్నగిల్లిపోయినప్పుడు, ఇంకా తిరిగి నేను లేస్తాను అనే అవకాశమే లేని పరిస్థితులకు నువ్వు వెళ్ళినప్పుడు నీవు ఇంక అక్కడే కృంగిపోనవసరం లేదు. మరలా తిరిగి లేవడానికి దేవుడు సహాయం చేస్తాడు. పడిపోయిన వారిని మరలా తిరిగి లేపుతాడు అని చెప్పడానికి ఒక చక్కని ఉదాహరణ పరిశుద్ధ గ్రంథంలో మనకు దొరుకుతుంది. దేవుని సత్యాలెన్నో చెప్పి లోకములో జ్ఞానులెవరికీ తట్టని అద్భుతమైనటువంటి సూక్తులను, సామెతలను చెప్పిన సొలొమోను జారత్వం వల్ల ఎంత నష్టముందో, కాముకత్వం వల్ల ఎంత చెడిపోతామో వివరించి చెప్పాడు. దేవుని ధర్మశాస్త్రంలో దేవుడు ఎంతో సూటిగా చెప్పారు, అన్యజాతి స్త్రీలను వివాహమాడొద్దని. కానీ కామాతురత కలిగిన వాడై పరస్త్రీలను మోహించి వారిని వివాహమాడి జీవము గల దేవునిని విడిచిపెట్టి అన్యదేవతలకు మ్రొక్కాడు. సీదోనీయుల హేయమైన దేవతలకు బలులర్పించాడు. తన హృదయం యెహోవా వైపు నుండి తొలగిపోయింది. వృద్ధాప్యంలో యవన ప్రాయంలో యెహోవా దేవునికి ఆలయం కట్టిన సొలొమోను తన్ను తాను కట్టుకోవడం మరిచిపోయాడు, సంపూర్ణంగా చెడిపోయాడు. మారు మనసు పొందినట్టు సొలొమోను చరిత్ర బైబిల్లో లేదు. కానీ సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాశాడు. ప్రసంగి గ్రంథం ఎప్పుడు రాశాడు అంటే వృద్ధాప్యంలో రాశాడు. పడిపోయి తిరిగి లేచిన తర్వాత తాను పొందినటువంటి ప్రయాస, దాని వలన కలిగిన ఫలము, తానెంత నష్టపోయాడో, ఎంత ప్రయాసపడ్డాడో, ఈ ప్రయాసకంతటికీ కలిగేటువంటి ఫలితమేంటో వివరిస్తూ సాధారణ మానవులకు అర్థం కాలేనంత ఎత్తులో ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి మాటలను పలికాడు సొలొమోను. ఒకవేళ అదే సీదోనీల దేవతలను, అమ్మోనీల దేవతలను మొక్కుతూ ఉండి అలాగే చచ్చిపోతే సొలొమోను ప్రసంగి గ్రంథం రాయలేడు. ఒకవేళ రాసినా అది పరిశుద్ధ గ్రంథంలోనికి రానే రాదు. దేవోక్తులతో సమానంగా దేవుని గ్రంథములో ప్రసంగి గ్రంథం చేర్చబడింది అంటే పరిశుద్ధాత్మ మూలంగా అతడు పలికాడు గనుకనే. పరిశుద్ధాత్మ దేవుని మూలంగా ఎలా పలకగలిగాడు అంటే సొలొమోనుకి మారు మనసు పొందే అవకాశం దేవుడిచ్చాడు. ఎంతో ఎత్తుకి ఎదిగి అగాధానికి జారిపోయిన సొలొమోనును దేవుడు లేవనెత్తాడు. ప్రియమిత్రుడా, నేను పడిపోయాను, నా జీవితం అయిపోయింది, ఇంక నేను మరలా తిరిగి లేచే అవకాశం లేదు అని నువ్వు కృంగిపోవద్దు. నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేస్తాడు. నీవు పడిన చోటనే ఉండి పాతాళానికి పోవడం దేవుని చిత్తం కాదు. నీవు పడిన చోటు నుండి తిరిగి లేచి నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా బ్రతికించరావా అంటూ ప్రభుని వేడుకుని పూర్వము దేవునితో నడిచిన ఆ ఉన్నత అనుభవానికి మరలా చేరుకో. పడిన నిన్ను దేవుడు లేవనెత్తి ఉద్ధరించునుగాక. ఆమేన్.